రేపే Annadatha sukibava రైతులందరికీ అకౌంట్లో డబ్బులేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. నేను ఒకటే మాట చెప్పాను, మేము పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాం, కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. రెండు కలిపి ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో వేసే బాధ్యత నాదని చెప్పాను. ఇంత మునుపు గవర్నమెంట్ పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని ఏడు వేల ఐదు వందలు ఇచ్చారు. ఏడు వేల ఐదు వందల నుంచి ఒకేసారి పద్నాలుగు వేలకు పెంచిన ఘనత ఈ ప్రభుత్వానిదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఏది రైతు ప్రభుత్వం, ఏది రైతు వ్యతిరేక ప్రభుత్వం మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే మరి మా ఆడబిడ్డలందరికీ శుభవార్త, ఈ నెల పదహైదు నుంచి నేను చెప్పిన మాట ఫ్రీ బస్, స్త్రీ శక్తి, ఈ సౌకర్యం కూడా మీ అందరికీ ఏర్పాటు చేస్తా.